చేరేవాళ్ళం. పిల్లల వాళ్ళకి రూపాయి ఉండేది, పెద్దవాళ్ళకి ఐదు రూపాయలు ఉండేది. మొట్టమొదట రూపాయి కట్టి మెంబర్గా చేరి చిన్న చిన్న పుస్తకాలు చదివేవాళ్ళము. అప్పుడు పుస్తకాలు చదవడం అనేటువంటి అలవాటు వచ్చింది. అది కూడా ఒక ఫ్రెండ్ దీనిపైన ఒక ఫ్రెండ్ ఒరే రూపాయి కట్టేసామన్నమాట. అలాగే అనంతపూర్ లైబ్రరీలో ఉన్నప్పుడు, అనంతపూర్లో చదువుతున్నప్పుడు మాకు ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఏమి నిజంగా తెలియదండి, ఏమీ తెలియదు. మాకు సుబ్బారావు గారు అని ఒక లెక్చరర్ ఉండేవారు. ఆ సుబ్బారావు గారు, చిరుమామిళ్ళ సుబ్బారావు గారు, ఆయన చూడ రవీంద్రరావు, అక్కడ మాకు అనంతపూర్లో ఆరాం హోటల్ అని ఒకటి ఉండేది. ఆ హోటల్లో వెళ్ళి మేము కొంతమంది వన్ బై టూ చాయ్ లేక టూ బై త్రీ చాయ్ ఇట్లా తాగేవాళ్ళం. ఆ సమయంలో కొంతమంది మేము రాస్తున్నాం మేము రాస్తున్నాం అని ఇది అనేవాళ్ళు. అరే వీడు రాస్తున్నా నేను ఎందుకు రాయకూడదు అని చెప్పని నేను రాస్తే నాకు ఏదో వచ్చేసింది. నాకు ఐపీఎస్ వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యపోయారు. So that is a different thing. So ఆ విధంగా నేను చిన్న ఆణిముత్యం అయ్యాను.
మిషన్ లెర్నింగ్ ఫర్ అగ్రికల్చర్ అనే పూర్తి రూపాన్ని అద్భుతంగా ఆవిష్కరించినటువంటి గ్రామ జిఆర్ఏఎంఏ వ్యవస్థాపకులు శ్రీమాన్ యాదాటి నరహరి గారు.
ఇప్పుడు నరహరి సార్ గారు తన స్పందన తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదో అన్ని సభల్లో అన్ని మీటింగులకి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉంది నీ సభకు రావడం, నాకు చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందిస్తున్నాను అని చెప్పడం సహజం. కానీ ఇది సహజంగా సహజసిద్ధంగా చెప్పే మాట కాదు, హృదయాంతరాళాలో నుంచి వచ్చినటువంటి మాట. నిజంగా నేను చాలా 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 సంతోషిస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చి, బెంగళూరు నుంచి బై రోడ్డు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ సభ చాలా సంతోషిస్తున్నాను ఆ విషయాన్ని. మీకు ఒక విషయం చెప్తున్నాను, ఎంత అందమైన కమలమైన బురదలోనే పుడుతుంది, ఎంత గొప్పవాడైనా బీదతనం నుంచి వచ్చిన వాడే. ఎంత గొప్పవాడని మీరు మొదటి నుంచి తీసుకోండి, ఇవాటి వరకు కుడి చేత్తో పుస్తకాలు పట్టుకొని ఎడం చేత్తో గంగానది ఈదుకుంటూ ఒడ్డుకు చేరి అక్కడ చదువుకుని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిన లాల్ బహదూర్ శాస్త్రి కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, వాళ్ళు ఇక్కడ మనకి అతి సమీపంలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం ఇంటింటికి పేపర్ వేసి వాళ్ళ జీవితాల్ని అద్భుతమైన స్థితిలో భారతదేశానికి రాష్ట్రపతి అయినటువంటి వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. అందుకని ఎవరైనా కింద నుంచి పైకి వెళ్తారు తప్ప పైకి నుంచి కిందకు వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. ముఖ్యంగా అనంతపురం డిస్ట్రిక్ట్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని నేను మళ్ళీ చెప్పడం మర్చిపోతానేమో, నేను మాట్లాడే మాటల్లోని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మా చెప్పవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, కమియర్ కమియర్ ఎందుకని గట్టిగా అన్నానంటే ఇప్పటిదాకా ఈయన గట్టిగా మాట్లాడాడు, అందుకే ఈయనతో కూడా గట్టిగా మాట్లాడే వ్యక్తి ఉంటాడు కదా అని. రెండు సార్లు మా ఇంటికి వచ్చాడు ఈయన. వచ్చి అనంతపురం గురించి, ఇక్కడ వ్యక్తుల గురించి, ఆయన చేస్తున్న కార్యక్రమం గురించి చెప్పినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు మనం వెళ్ళాలి కదా, కొన్నిటికి ఎగ్గొట్టినా పర్వాలేదు, కొన్నిటికి తప్పకుండా వెళ్ళి తీరాలి. ఇంతమంది వాళ్ళని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, ఇందాక ఆయన మన అరవిందరావు గారు చెప్పారు, ఒకళ్ళు ఇద్దరు ఇంటికి వస్తేనే మనం కంగారు పడిపోతాం, నలుగురు ఐదుగురు వస్తే అసలు ఎలాగ ఎవరికి ఇస్తారో వాడికి అది అందిందా, వీడికి ఇది అందిందా అని. ఇటువంటి వాళ్ళందరినీ ఎక్కడెక్కడో ఉన్నటువంటి భూముల్లో ఉన్న వాళ్ళని కూడా పికప్ చేసుకుని వచ్చి వీళ్ళందరికీ ఇక్కడ సన్మానం చేయాలి, ఇదంతా మా అనంతపురం ఆణిముత్యాలు వీళ్ళు అని చెప్పి గర్వంగా గుండె మీద చేసుకుని చెప్పేటువంటి వ్యక్తులు అతి తక్కువ మంది ఉంటారు. అందులో ప్రతాప్ రెడ్డి ఒకరు. అది సిన్సియర్గా నేను చెప్తున్నటువంటి, అది నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట. సాధారణంగా నేను ఎక్కడికన్నా సభలకి వాటికి వెళ్ళినప్పుడు వయోరీత్యా కానివ్వండి, ఇంకో రకంగా అయినా ఇంతసేపు నేను ఉన్నాను, అది ఆయనకి తెలుసు. అందుకని ఆయన ఏం చేశాడంటే, మొదటి నుంచి నన్ను, నేను కమెడియన్ అండి, కానీ నన్ను విల్లని చేశాడు. బ్రహ్మానందం గారు ఆయన వెళ్ళిపోవాలంటాడు, ఆయన ఒక సీరియస్ గా చూస్తున్నాడు, నేను చూడలేదా బాబు అంటే నా మాట ఎవరు విన్నారు. పక్కనే మా సెక్రటరీ గారు కూర్చుని ఉన్నారు. ఏమంటే నన్ను నేను విలన్ చేస్తున్నాడు సార్ అంటే ఆయన ముసి ముసి నవ్వులు నవ్వుతూ అవునులేండి దాంట్లో. కానీ ఇటువంటి ఇట్లాంటి సభల్లో పార్టిసిపేట్ చేసి మాట్లాడేటువంటి అవకాశం నిజంగా అదృష్టం. ఊరికి అదృష్టం కింద భావిస్తున్నానని చెప్పే మాట కాదు. ఇక్కడికి వచ్చిన పిల్లలు, ఆ పెయింటర్, లేకపోతే ఒక ఆ ఫుట్బాల్, ఇంకా నయ్యం ఆ అమ్మాయి పాటలు పాడుతుంది కాబట్టి పాట పాడమన్నారు, ఫుట్బాల్ ఆడుతుంది కాబట్టి ఇక్కడ ఆడమన్నారు అనుకో, ఒక్కొక్కడు వెళ్ళిపోయి అక్కడ పడతాడు. కాబట్టి అలాంటిది కాకుండా అద్భుతమైనటువంటి విద్వత్తున్నటువంటి వాళ్ళని, పైగా మట్టిలో మాణిక్యాలనే పదం ఎంత మంచి మాట. ఎలాంటి వాళ్ళంటే ఇక్కడ అనంతపురంలో నేను పుట్టకపోయినా అనంతపురం ఆణిముత్యాల్లో నేను ఒకటిగా చూడగలను. ఎందుకంటున్నానంటే అనంతపురం ఒక ప్లేసు, నేను పుట్టిన సత్తెనపల్లి పల్నాడు జిల్లా, జొన్నకూడు, జొన్నంబలి, జొన్నకలి, జొన్నలు తప్ప మరి సున్నం సున్నువి. ఈ పండుగ ఈ పలనాడు సీమ ప్రజలందరికీ జొన్నలను తిని పెరిగిన వాడిని, ఈ కొట్టుకారం వేసుకుని తిని పెరిగిన వాడిని. మా నాన్నకి ఎనిమిది మంది పిల్లలు, ఎనిమిది మంది పిల్లలు మా నాన్న పూర్ టీచర్. చదివించడానికి శక్తి లేనటువంటి స్థితి నుంచి నన్ను ఉంటే సెకండ్ హ్యాండ్ పుస్తకాలు కొనుక్కుని భుజాన్ని వేసుకుని స్కూల్కి వెళ్ళి చదువుకుని కష్టపడి నువ్వు అతడు ఆపేరా ఎస్ఎల్సి నుంచి అంటే కాదు నాన్న, నేను చదువుకోవాలని ఉందని. Life is a game, you should play it. Life is a challenge, you can meet it అని అనుకుని నా జీవితాన్ని నేను ఎప్పుడూ సరిపెట్టుకోకుండా, వెనకడుగు వేయకుండా, అలాగే అక్కడి నుంచి సత్తెనపల్లి సర్వై హై స్కూల్లో ఎస్ఎల్సి వరకు చదువుకుని, ఆ తర్వాత డిఎన్ఆర్ కాలేజ్ భీమవరంలో మా నాన్నగారి స్నేహితుడు ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కాలేజీలో చదువుకుని, ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చేసి, ఎంఏ అయిన తర్వాత ఎక్కడ ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ఇబ్బందులన్నిటికీ దాన్ని ఏమంటారు, తట్టుకోవాలి. అదేదో ఇబ్బంది అంటే అది పెద్ద సమస్య కింద మనం తీసుకోకూడదు. సమస్య కింద తీసుకుంటే మనం ఏం చేయలేము. ఇందాక చాలా మంది మాట్లాడిన వాళ్ళు చెప్పారు, దాన్ని should play it, అంతే, ఫేస్ చేయాలి. చేసి ఈ కాలేజీలో పది మంది విద్యార్థుల ముందు కాదురా, కొన్ని కోట్ల మంది ప్రజల్ని నవ్వించాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పి నన్ను సినిమా ఫీల్డ్కి పంపిస్తే ఆయన ఇచ్చినటువంటి ఏమో రోడ్డు మీద అలా వెళ్తుంటే నన్ను చూడగానే అరే ప్రమాదం రా అంటారు. అంతకంటే ఏం కావాలి? నన్ను చూడగానే అప్పటి వరకు అతనిలో ఉన్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు, సుఖాలు లిప్త కాలం, ఒక క్షణకాలం మర్చిపోయి సడన్గా చూడగానే అవన్నీ మర్చిపోతాడు. ఒకసారి చూడగానే నవ్వుతాడు. అది కదా నా జీవితాన్ని ధన్యం చేసింది. అటువంటి ఎంఏ అయిపోయి లెక్చరర్గా చేసిన వాడిని తీసుకొచ్చి సినిమా ఫీల్డ్లో పడేస్తే, సినిమా ఫీల్డ్లో ఇవాటికి పన్నెండు వందల పై సినిమాలు నేను యాక్ట్ చేశాను. మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల ఇంత వాడిని కాగలిగాను. ఆ తర్వాత భారతదేశం నన్ను గుర్తించి అత్యుత్తమమైనటువంటి పద్మ అవార్డు ఇచ్చి సత్కరించింది, డాక్టరేట్ వచ్చింది. ఇవన్నీ కాదు, ఇది ఇండియాకి లేకపోతే ఒక రీజన్కి సంబంధించింది కాదు అని world wide Guinness Book of World Record వరకు తెచ్చింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇది నా గొప్పతనం చెప్పడానికి కోసం కాదు, నేను పుట్టింది poor family, poor family, poor family అని చెప్పడానికి మాత్రమే చెప్తున్నాను. ప్రతి వాళ్ళు పేదతనాన్ని అదేదో డిస్క్వాలిఫికేషన్ కింద చూడొద్దు. Poverty is the invention of mother, mother of invention అంటాడు. అంటే మీరు పొద్దునే లేవగానే నీకేదో కావాలనుకున్నప్పుడు కష్టపడతావు, పొద్దునే లేవగానే నీకేం అక్కర్లేదు అనుకున్నప్పుడు కష్టపడతావు. నీకు కష్టం నేర్పేది ఏంటంటే నీ జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో నేర్పు. అది ఇందాక చెప్పానే, ఎటువంటి వాళ్ళైనా ఎంతటి కష్టం వాళ్ళైనా కష్టాన్ని నమ్ముకోవాలి, తను శ్రమించాలి, కష్టపడాలి, కష్టపడాలి. అటువంటిది లేనప్పుడు జీవితంలో ఎవ్వరు ఎవరు పైకి రారు. జీవితంలో పైకి రావాలి అంటే మాత్రం ప్రతివాడు కష్టాన్ని ఎదుర్కోవాలి, కష్టాన్ని ఫ్రెండ్గా తీసుకోవాలి, ట్రబుల్ని ఫ్రెండ్గా తీసుకోవాలి. తీసుకోగలిగినప్పుడు హ్యాపీ. అందుకనే ఈ comedian, comedy comes from the zenith point of tragedy అంటాడు.
జెనిత్ పాయింట్ ఆఫ్ ట్రాజడీ, ఒక విషాదం అంచుల నుంచి హాస్యం పుడుతుంది. అదేలా ఉంది, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎంత లేట్ అయితే మాత్రం పిచ్చివాడు అవుతున్నారు ఏంటి అనుకోవచ్చు మీరు. కానీ ఇక్కడ ఏంటంటే రోడ్డు మీద నడిచెడుతున్నప్పుడు బొటన్ వేలికి ఒక దెబ్బ తగిలింది అనుకోండి, కళ్ళు మని రాయి తగులుతుంది, ఎదురు రాయి తగిలిందంటాం. తగిలితే అబ్బా అని విలవిల గిలగిల కొట్టుకొని కింద కూర్చుంటే ఎవరో నలుగురు తీసుకెళ్ళిపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో కట్లు కట్టి హాస్పిటల్ వాళ్ళు ఆ కాలికి కట్టి కట్టి మళ్ళీ ఆయన తీసుకెళ్ళిపోయి ఇంట్లో డ్రాప్ చేసి వస్తారు. వచ్చిన తర్వాత రెండో రోజు కూడా అక్కడే తగిలింది అనుకోండి, ఇంకా ఎక్కువ బాధపడిపోతాడు. మళ్ళీ ఇంజక్షన్ చేస్తారు, మళ్ళీ హాస్పిటల్కి తీసుకు మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు, మళ్ళీ అక్కడే ఉంటాడు. మూడో రోజు తగిలింది అనుకోండి, అబ్బా ఇంక తట్టుకోలేను రా బాబు అనుకుంటాడు. పదకొండోసారి పన్నెండోసారి తగిలింది అనుకోండి, అక్కడే ఏంటోరా ఎక్కడా ప్లేస్ లేనంటే ఇక్కడే తగులుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళా డాక్టర్ దేవత తగ్గిపోతుంది, అదే బాబు చచ్చిపోతాను బాబు. ఏంటి అక్కడ ఆ విషాదం నుంచి తట్టుకోవాలంటే నవ్వుకోవాలి. ఆ నవ్వు రావటం, ఆ నవ్వు పుట్టించడం, నవ్వు పుట్టించేటువంటి జ్ఞానాన్ని, నవ్వు పుట్టించేటువంటి శక్తిని భగవంతుడు నాకు ప్రసాదించడం, ఇన్ని కోట్ల మంది ఆశీస్సులు రెండు రాష్ట్రాలు ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ బ్రహ్మానందం పేరు చెప్పగానే నవ్వుకుంటూ హాయిగా ఒక్కొక్క ఆశీస్సు, ఒక్కొక్క నవ్వు ఒక్కొక్క ఆశీస్సుగా ఉంటే పది కాలాల పాటు మీ దగ్గర హాయిగా మీ మీ యొక్క ఆశీస్సులు పొందుతూ నేను ఉండగలను. నిజంగా ఎక్కడ దీని ఏమంటారు, ప్రభు వెక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయిలెవ్వరు అన్నట్టు ఎంతో మంది వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఒక పూలమాలలా కట్టి ఈ ఆణిముత్యాల్ని ఈ అనంతపురం ఈ పెనుకొండకి ఒక హారాన్ని తయారు చేసినటువంటి ఇలాంటి వ్యక్తులు కూడా ఉండాలి. ఇలాంటి స్వార్థ స్వార్థరహితమైనటువంటి వాళ్ళు ఉండాలి. సొంత లాభము కొంత మనకు ఎదుటివాడికి సాయపడు అన్నట్టు తన యొక్క స్వలాభం తాను చూసుకోవడం కాకుండా ఎవరిని నొప్పించకుండా తానవ్వకుండా జాగ్రత్తగా ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలి, నిర్వహించాలి, నిర్వహించాలి. వీలుంటే ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వస్తాను. ఈ ఆణిముత్యంలా నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీరు నాకు కూడా సత్కారం చేయాలని అడుగుదాం అనుకున్నాను, ఆల్రెడీ చేశారు. కవుల గురించి వీళ్ళ గురించి కొంచెంసేపు మాట్లాడాలన్నారు. అసలు కవిత్వం ఎందుకు నేర్చుకోవాలనేటువంటి విషయం మీకు ఒక్కళ్ళకి అది చెప్పేస్తాను చాలు. ఎందుకంటే ఏమంటే బ్రహ్మానందం పేరు చెప్పి వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసు. మనం అంటే ఇక్కడ దీని దీని కింద కూర్చుని ఉన్నాం, వాళ్ళకి అసలు పైన షెల్టర్ ఏం లేదు. వాళ్ళు పాపం ఆనందిస్తారు, ఆనందిస్తున్నారు కానీ మరీ అది కాబట్టి కవిత్వం, లిటరేచర్ ఎవడు వింటలేదండి, ఎవడు చదువుకోవటం లేదు, తెలుగు సాహిత్యం అసలు ఎవడు పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఎందుకు పట్టించుకోవటం లేదంటే వాళ్ళు అసలు ఎవడు వింటలేదండి అంటున్నారు. వాళ్ళు వినేటట్టు, వాళ్ళు పట్టించుకునేటట్టు అందులో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం చెప్పలేకపోతున్నాం. మనం చెప్పగలిగినట్టు మన పద్ధతిలో మనం చెప్పగలిగితే వినేటువంటి వాళ్ళు తప్పకుండా వింటారు, ఎప్పుడైనా వింటారు. ఇందాక ఆ అమ్మాయి పాడింది పాట, అందరూ ఎంత హాయిగా ఆనందించారు తల్లిదండ్రులు పాడితే. మా కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఒకే ఒక ఇక్కడున్న కుర్రవాళ్ళందరికీ ఇంటికెళ్ళి ఒక తెలుగు పుస్తకం తీసి చదువుకోవడం కోసం ఒక మాట చెప్తాను. అదేంటంటే, భారత భాగవత రామాయణాలు ఉన్నాయి. ఇప్పుడులాగా అప్పట్లో పెన్ను పేపర్లు లేవు, ఏసీలు లేవు, కాఫీలు లేవు, సిగరెట్లు లేవు, కూర్చొని ఆలోచించి రాయడానికి ఏమీ లేవు. కానీ తెల్లవారి లేచి ఎక్కడో ఉన్న తాటి చెట్ల దగ్గర తాటి ఆకులు కోసుకుని వచ్చి ఆ ఆకుల్ని సరైనటువంటి క్రమమైన పద్ధతిలో వాటిని కత్తిరించి వాటిని ఉడికించి అవి చెరిగిపోకుండా చిరిగిపోకుండా ఉండటానికి వాటికి ఒక చిన్న రంధ్రం చేసి దానికి ఒక తాడు కట్టి సన్నటి పదునైనటువంటి పదును కలిగినటువంటి ఘంటాన్ని చేత్తో పట్టుకుని ఆ ఘంటంతో ఒక్కొక్క పద్యానికి చుక్కలు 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 కింద పెట్టుకుని కొన్ని వేల లక్షల కోట్ల పద్యాలు రచించి భారత భాగవత రామాయణాలు రచించి మన జాతికి అంకితం చేసినటువంటి మహనీయులు ఉన్నారు. వాళ్ళ మీద ప్రేమతో కాదు, వాళ్ళ మీద గౌరవంతో కాదు, వాళ్ళ మీద పూజ్యభావంతో అంతకంటే వద్దు, జాలితో అయినా సరే ఆ పుస్తకం తెలిసి ఒకసారి ఒక పద్యం చదువుకోండి. This is my personal request to the అటు తెలుగు వాళ్ళు ఎవరుంటే వాళ్ళు ఎవరుంటే వాళ్ళు ఆ తెలుగు పుస్తకాన్ని ఒకసారి తిరిగి తెలిస్తే ఆ పద్యం రచించినటువంటి వాడు ఉన్నాడో లేదో తెలియదు, ఆయన ఆత్మ ఉందో లేదో తెలియదు, ఉంటే మాత్రం చాలా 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 ఆనందిస్తాడు. ఈ రకంగా తెలుగు సాహిత్యానికి ఉపయోగపడింది. ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పారు. అందుకనే మన వాళ్ళు ఇందాక సార్తో నేను మాట్లాడుతున్నప్పుడు చెప్పాను ఏంటంటే, ఇది ఒక ప్రాంతానికి చెందిన కవులు, ఈ ప్రాంతానికి చెందిన కవులు, హిందీ కవులు, తెలుగు కవులు, లేకపోతే గుజరాతీ కవులు, మరాఠీ కవులు అనేవాళ్ళు ఉండరు. కవిత్వం ఒకటే, సరస్వతీదేవి ఒకటే. Art is one, artist are so many. కళ ఒకటే, కళాకారులు మాత్రం చాలా మంది ఉంటారు, వివిధమైన రూపాల్లో ఉంటారు. వివిధమైన రూపాల్లో ఉన్నటువంటి కళాకారులు వాళ్ళు చేస్తున్నటువంటి నైపుణ్యం. ఇందాక నాకు ఒక మిత్రుడు ఉన్నాడు వరంగల్లో, అతని పేరు అజయ్. అతను కను కంటి మీద ఉన్నటువంటి రెప్ప మీద ఉన్న ఒక వెంట్రుక మీద నటరాజు నాట్యం చేస్తున్న బొమ్మ చెక్కాడు. Can you believe that?
ఇవాళ చూడండి, అక్కడ హంపి ఇట్లాంటి అద్భుతమైనటువంటి దేవాలయాల్లో శిల్పకళలు ఉన్నాయి. శిల్పకళల్లో ఒక అంగుళం ఉన్నటువంటి ఒక రాతి మీద, ఆ అంగుళం రాతి మీద అతను ఒక నాట్య భంగిమలో ఉన్నటువంటి ఒక స్త్రీని పెట్టి ఆ స్త్రీకి ఒక ముక్కు పుడక దాన్ని ఎలా మనం కదిలిస్తే తిరుగుతూ ఉంటుందండి. ఎంతటి ఏకాగ్రత కావాలి, ఎంతటి మహనీయులు జన్మించినటువంటి మన భారత గర్భ. ఇటువంటి వాళ్ళు ఈ శిల్పాలు మనం ఏమనుకుంటాం సాధారణంగా ఈ ఫైన్ ఆర్ట్స్ అంటాం. ఫైన్ ఆర్ట్స్ అంటే లలిత కళలు అని. లలిత కళలు అంటే మనం ఏమనుకుంటామంటే ఒక లలితములైన కళలు అని, చాలా మృదు మధురమైన కళలు అని కాదు. లలిత గాయత్రి యొక్క అంశం చేత ఏర్పడినటువంటి కళలు, ఆ తల్లి అనుగ్రహం చేత వచ్చినటువంటి శిల్పము, చిత్రలేఖనము, సాహిత్యము, కవిత్వము, నాట్యం, ఇటువంటి అద్భుతమైనటువంటి కళలు కలిగినటువంటి వాళ్ళు.
ఇలా బా తీసుకుంటావా? అలా పంపించు.
ఇందాక తిప్పేస్వామి, ఆ ఆ పిల్లలు వాళ్ళందరూ ఎట్లాగా వీళ్ళందరినీ గౌరవించాలనేటువంటి ఆలోచన పెద్ద హృదయం కలిగినటువంటి వ్యక్తులు రావాలి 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 ముందు. ఇలాంటి ఒక ప్రతాపరెడ్డి గారు లాంటి వ్యక్తులు వస్తే, నాలాంటి వాళ్ళని ఎవరన్నా ఇక్కడికి తీసుకొస్తే, ఇప్పుడు బ్రహ్మాండంగా వస్తున్నాడు బ్రహ్మాండంగా వస్తున్నాడు అని చెప్పారు. అవసరం అంటే ఇందాక నేనేమనుకున్నానంటే, ఏమంటే ఉన్న జనం కాస్త నేను మాట్లాడేటప్పుడు ఇది పక్కన చేయలేదు. ఇందాక మీరు గమనిస్తున్నాను లేదు, ఎవరన్నా ఎవరన్నా మాట్లాడడం ఎక్కువైంది అనుకో, ఇతను పక్కకు వస్తాడు, అతను పక్కకు వస్తాడు, నేను ఆపేరా బాబా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. నన్ను మీరు ఆపన్నా నేను ఆపను.
ఏయ్ ఆపొద్దు, ఆపేసి.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇటువంటి అంటే కవిత్వం గురించి చెప్పాలంటే ఇందాక ఎందుకు చదువుకోవాలో చెప్పాను. ఈ తర్వాత ఎవరెవరు ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇక్కడ ఈ ఈ ఈ దీనేమంటారు, అసలు రాయలసీమే ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం. ఊరికనే నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి చెప్పే మాట కాదు. బ్రహ్మం గారు, అన్నమాచార్య గారు, నిన్న మొన్నటి సత్యసాయి గారు, ఆ తర్వాత వెంకయ్య స్వామి, ఇలాంటి వాళ్ళందరూ ఇక్కడ ఈ భూమి మీద పుట్టి ఈ భూమిని ఉన్నటువంటి, ముఖ్యంగా రాయలసీమలోనే రత్నాలు దొరుకుతాయి తెలుసా మీకు? భారతదేశంలో అతి అతి కొద్ది ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రదేశం రాయలసీమ. అదే అందుకని మనకి ఈ మధ్య మా మేము పేపర్లో వాటిలో చదువుతున్నప్పుడు వర్షాలు పడ్డప్పుడు మట్టిలో రత్నాలు వెతుక్కోవడం కోసం వెళ్తారు. Such a greatest land Rayalaseema.
Anantapuram జిల్లాకి.
Rayalaseema Ratnala Seema. We feel proud to say we are the citizens of Rayalaseema. Thank you very much.
ఇప్పుడు ఇప్పుడు.